ఉడకబెట్టిన చామగడ్డలు ఇట్లా తోలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కడాయిలో 2.5 ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినప్పప్పు హాఫ్ స్పూన్ వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని, అలాగే పచ్చిమిర్చి, 2 బిర్యానీ ఆకులు, ఒక 5-6 ఎల్లిపాయలు సన్నగా దంచి వేసుకోవాలి. అలాగే 4 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే మెంతులు హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అంతా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేస్తే కూరకి టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. అలాగే మనం టమాటా పేస్ట్ 2 అలా మనము టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకోవాలి. 2 టమాటాలు అయితే సరిపోతాయండి, పెద్ద టమాటాలు. అలాగే ఒక 2 మినిట్స్ అట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఒకసారి కలుపుకొని దీంట్లో 2.5 కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, మేము ఎక్కువనే తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే బాగుండదండి. ఒక 2 మినిట్స్ అట్లా వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత ధనియాల పౌడర్ 1 స్పూన్, జీలకర్ర పౌడర్ 1 స్పూన్, చింతపండు రసం ఒక కప్పడు తీసుకోవాలండి. ఒక కప్ చాలు. ఒక పులుపు ఉంటుంది కదా, అందుకే తక్కువ వేసుకోవాలి మనము. ఓకే ఫ్రెండ్స్, దీంట్లోనే ఉడకబెట్టిన చామగడ్డలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత అలాగే ఇందులో వాటర్, తగినంత వాటర్ వేసుకోవాలి. పులుపుకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పైనుండి కొత్తిమీర వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. అలాగే 3 టేబుల్ స్పూన్ కొబ్బరి వేసుకోవాలండి. కొబ్బరితోటి కూడా చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. అలాగే ఇందులో ఒక 1 స్పూన్ అంతా మనము బెల్లం పొడి వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చామగడ్డల పులుసు. చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?